Hello friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వం నుంచి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు దసరాకు మొత్తంగా మూడు శుభవార్తలు చెప్పారు. ఒక్కొక్కరి ఖాతాలోకి పన్నెండు వేల రూపాయలు అయితే విడుదల చేస్తున్నారు. రేషన్ కార్డు మీద ఒకేసారి పన్నెండు వేల రూపాయలు విడుదల చేయడం ఇదే మొదటిసారి. మీ వద్ద రేషన్ కార్డు ఉన్నట్లయితే వీటికి సంబంధించి పూర్తిగా తెలుసుకోవాలండి. దాంతోపాటు రెండు వేల ఇరవై ఐదు ఈ Shram card twenty twenty five update కూడా వచ్చింది. ఈ Shram card twenty twenty five అప్డేట్తో పాటు మరో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేల రూపాయలు బ్యాంకు ఖాతాలకు వేస్తూ ఉన్నారండి. పదహైదు వేలు ఒకరికి వేస్తున్నారు, కొంతమందికి మాత్రం ఈ యొక్క పిఎం కిసాన్ కింద నాలుగు వేలు కావచ్చు. వీటితో పాటుగా ఈ Shram card twenty twenty five కింద మూడు వేలు. అక్టోబర్ ఒకటో తారీఖున ఇప్పుడు చెప్పేటువంటి మూడు పథకాలు అమలు అవ్వబోతున్నాయి. మీరు ఏ పథకానికి అర్హులవుతారో అనే విషయాన్ని మీరే తెలుసుకోండి. ఇప్పుడే విషయాలన్నీ చెప్తానండి. ఏ పథకాలు విడుదలవుతున్నాయి అక్టోబర్ ఒకటో తర్వాత అని చెప్పి చెప్తాను. అక్టోబర్ ఒకటి తర్వాత మాత్రం మొత్తంగా మూడు పథకాలు వస్తున్నాయి. ఎవరైతే రేషన్ కార్డుతో పాటుగా కొత్త రేషన్ కార్డు తీసుకుని ఉన్నారో వారికి మాత్రం నాలుగు పథకాలు వస్తాయి. పాత రేషన్ కార్డు ఉన్న వారికి కేవలం మూడు పథకాలే వస్తూ ఉన్నాయి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడిప్పుడే గవర్నమెంట్ నుంచి ఊహించని శుభవార్త అయితే వచ్చింది. అక్టోబర్ ఒకటి తర్వాత విడుదలయ్యే పథకాలకు సంబంధించి తెలుసుకునేందుకోసం ఈ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు కింద మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించి మీకు వివరాలు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాము. ఇక మెయిన్ పాయింట్లోకి వెళ్తే కేంద్ర ప్రభుత్వం మొదటి గుడ్ న్యూస్గా ఈ శ్రమ్ కార్డుపై ప్రకటించింది. ప్రతి సంవత్సరం కూడా ఈ శ్రమ్ కార్డుపై కొత్త అప్లికేషన్లు వదులుతూ ఉంటారు. ఈ శ్రమ్ కార్డు నిరుపేదలకు, కూలీ పనులు చేసుకునే వారికి, అలాగే రోజువారీ జీవనం గడవని వారికి ఈ శ్రమ్ కార్డు అనే పేరు పైన కేంద్ర ప్రభుత్వం నెల నెలా ఇంత డబ్బులు ఇస్తూ ఉంటుంది. అరవై ఏళ్ళు పైబడిన వారికి మాత్రం ఏకంగా మూడు వేల ఐదు వందల వరకు వస్తుంది. అరవై ఏళ్ళు లోపు ఉన్నటువంటి వారికి, అంటే కూలి పనులు చేసుకుంటూ వాళ్ళు బ్రతికే వారి వారికి మూడు వేల రూపాయల వరకు మూడు వేల రూపాయల వరకు బ్యాంకు ఖాతాలకు వస్తుంటుందండి. ఇది మీరు పొందాలి అనుకుంటే ఈ శ్రమ్ కార్డు అప్లికేషన్ వేసుకొని ఉండాలి. ఈ శ్రమ్ కార్డు పోర్టల్లో అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు మొబైల్ నుంచి అయినా చేసుకోవచ్చు. మొబైల్ నుంచి చేసుకోలేని వాళ్ళు మీ సేవలో అప్లై చేసుకోవచ్చు. ఈ శ్రమ్ కార్డు అప్లై చేసుకున్న తర్వాత మీ యొక్క Aadhaar card, ration card, mobile number, bank ఖాతా ఇవన్నీ తీసుకెళ్తే ఈ శ్రమ్ కార్డు సక్సెస్ఫుల్గా అప్లై అవుతుంది. ఒక్కసారి ఈ శ్రమ్ కార్డు వచ్చింది అంటే మీరు ఈ పథకానికి అర్హులవుతారు. నెల నెల మూడు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి పొందొచ్చండి. ఇది మొదటి గుడ్ న్యూస్గా కేంద్ర ప్రభుత్వం ఈ శ్రమ్ కార్డుపై తెలియజేసింది. ఇక రెండవ విషయానికి వెళ్తే కేంద్ర ప్రభుత్వం రెండవ విషయంగా పిఎం కిసాన్పై ప్రకటించిందండి. పిఎం కిసాన్ ట్వంటీ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కేవలం మరో నాలుగైదు రోజులలో ఫైనల్ లిస్ట్ పెట్టబోతున్నారు. ఒకటో తారీఖు తర్వాత ఫైనల్ లిస్ట్ పెడతారు. ఫైనల్ లిస్ట్లో ఎవరికైతే పేర్లు సక్సెస్ఫుల్గా వచ్చాయో వారికి ఏమైనా కరెక్షన్స్ ఉంటే చేసుకోమంటారు. చేసుకున్న తర్వాత మాత్రం అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున దీపావళి గిఫ్ట్ కింద వారి బ్యాంకు ఖాతాలోకి అయితే ఈ యొక్క నాలుగు వేల రూపాయలు అయితే వేస్తూ ఉన్నారండి. పోయిన విడత పల్ల పడని వాళ్ళు చాలామంది అయితే ఉన్నారని కేంద్ర ప్రభుత్వం ఒకేసారి నాలుగు వేలు వేస్తూ ఉన్నారు. పోయిన విడత మీ గిన పడి ఉంటే ఈసారి మాత్రం రెండు వేలే పడుతుంది. ఇది పిఎం కిసాన్కి సంబంధించి వచ్చిన అప్డేటు. మీరు పిఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీకి సంబంధించి చెక్ చేసుకున్న వాళ్ళు ఒకసారి చూసుకోండి. అప్పటికప్పుడు చేసుకోవాలంటే పోర్టల్స్ కూడా ఓపెన్ చేయరు కాబట్టి ఆన్లైన్లో పోర్టల్ క్లోజ్ అవుతుంది. వెంటనే వెళ్ళి సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు ఈకేవైసీకి సంబంధించి పూర్తి చేసుకోవాలండి. అదే అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాకు సంబంధించి కూడా వివరాలు సరి చేసుకోండి. బ్యాంకు ఖాతాకు సంబంధించి ప్రతి నెలకు ఒకసారి రూల్స్ మారుస్తూ ఉంటారు. బ్యాంకు ఖాతా పని చేస్తుందా లేదా, మీరు ప్రతిరోజు ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం వాడుతూ ఉండే వాళ్ళైతే అటువంటి వారికి ఏమి ఇబ్బంది ఉండదు. కానీ ఫోన్పే, గూగుల్ పే వాడని వారికి బ్యాంకు ఖాతాలు యాక్టివ్గా ఉన్నాయా లేదా, పని చేస్తుందా లేదా చెక్ చేసుకొని ఎన్పిసిఐ ఒకసారి లింక్ చేసుకోండి. ఇవి మనకు రెండో అప్డేటు. ఇక మూడవదిగా చూసుకున్నట్లయితే పేదలకు వారి యొక్క జీవన భృతిని పెంచేందుకోసం కేంద్ర ప్రభుత్వం రేషన్ కార్డును అర్హత చేసుకుని రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి ఆటో డ్రైవర్లకు మాత్రం పదహైదు వేలు ఇవ్వాలని నిర్ణయించారండి. గత జగన్ ప్రభుత్వంలో ఈ పథకాన్ని ఏదైతే వాహనమిత్ర అనే పేరుతో పిలిచేవాళ్ళు, ఈసారి పేరు మార్చి ఇదే పథకం కింద ఆటో డ్రైవర్లకు పదహైదు వేలు వేస్తూ ఉన్నారు. దసరా రోజున, దసరా అక్టోబర్ మూడో తారీఖు రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లోని ఒక జిల్లా నుంచి భారీ బహిరంగ సభ సాక్షిగా ఈ యొక్క పదహైదు వేల రూపాయలు ఈ యొక్క ఆటో డ్రైవర్లకు చెక్కులు అందించబోతున్నారు. ఎవరైతే ఆటో డ్రైవర్లు అర్హులై ఉన్నారో వారు R C, driving licence, ration card, mobile number, bank ఖాతా ఈ వివరాలన్నీ ఈ నెల ముప్పై తారీఖు లోపు, సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు ఇచ్చి మీరు కంప్లీట్ చేసుకుంటే ఈ యొక్క దసరా రోజున విడుదల చేసే అమౌంట్ మీకు కూడా పడుతుంది. ఇవి మనకు మూడు అప్డేట్స్. వీటితో పాటుగా ఇంకా చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయి. మహిళలకు సంబంధించి కావచ్చు, శ్రీనిధి కింద లోన్స్ అని చెప్పేసి ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ మన ఛానల్లో చాలా వీడియోలు వస్తాయి. గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి అది ఏ విషయం పైనైనా కావచ్చు. ఆ అప్డేట్స్ అనేవి మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.